తనను పెళ్లి చేసుకోవాలని. అతని శక్తులను చూసి ఆశ్చర్యపోయిన ఆమె తనను పెళ్లి చేసుకోవాలని వేడుకొంది. ఆమె వినతితో కేసరి అంజనాను అడవిలోనే వివాహం చేసుకున్నారు. అనంతరం అంజనాదేవి శివుడికి పూజలు చేసి తపస్సు చేసింది. ఇందుకు సంతోషించిన శివుడు ఆమె కోరిన కోరికలను నెరవేరుస్తా అన్నాడు. అప్పుడు ఆ తల్లి ముని శాపవిమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని కోరుకున్నది. పరమేశ్వరుడు తన అభ్యర్థనను ఆమోదించాడు. చరిత్రను పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఇక్కడ హనుమంతునికి ఐదు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలున్నాయి. తిరుమల కొండపై జాపాలి, కడప జిల్లా గండి, కరీంనగర్ జిల్లా కొండగట్టు, పశ్చిమ గోదావరి జిల్లా మద్ది, మద్దిమడుగు క్షేత్రాలలో హనుమంతుడు స్వయంభూగా వెలిశాడని చాలామంది భక్తుల నమ్మకం. అయితే తాజాగా తిరుమల గిరుల్లోనే హనుమంతుడు జన్మించాడని అందుకు సంబంధించిన కొన్ని ఆధారాలను టిటిడి శ్రీరామ నవమి రోజున విడుదల చేసింది. జాపాలి తీర్థంలో అంజనీదేవి బాల ఆంజనేయుడికి జన్మనిచ్చిన స్థలంగా జాపాలి అని చెబుతూ ఆంధ్రప్రదేశ్లోని పవిత్రమైన తిరుమల ఏడు కొండల్లో ఒక్కటైన అంజనాద్రిపై జాపాలి తీర్థంలో హనుమంతుడు నిత్యం పూజలందుకుంటున్నాడు. పవనసుతుడు ఇక్కడే పుట్టినట్లు కొన్ని పురాణాల ద్వారా తెలుస్తోంది. హనుమంతుడి పుట్టుక ఈ ప్రాంతంలో జరిగింది కాబట్టే ఈ ప్రాంతం అంజనాద్రి అనే ప్రసిద్ధి చెందిందని ఇతిహాసాలు చెబుతున్నాయి. ఓ గ్రంథం తిరుమలలోని జాపాలి తీర్థంలోనే హనుమంతుడు జన్మించినట్లు చాలామంది భక్తులు బలంగా నమ్ముతారు. శ్రీ హనుమ స్థలమంజనాద్రి పేరిట డాక్టర్ ఏవిఎస్ జి హనుమత్ ప్రసాద్ ఓ గ్రంథం కూడా రాశారు. హనుమంతుని చరిత్రకు శ్రీపరాశర సంహిత అనే గ్రంథం ప్రామాణికం కాగా స్కంద పురాణంలోనూ ఇదే అంశాన్ని ప్రస్తావించారని హనుమత్ ప్రసాద్ తన పుస్తకంలో వివరించారు. కర్ణాటకలోనూ ఇదిలా ఉండగా ఆంజనేయుడు ఆంధ్రాలో కాదు, కర్ణాటకలోనే జన్మించారనే వాదన కూడా ఉంది. హనుమంతుడు అరేబియా సముద్రం ఒడ్డున జన్మించారని శివమొగ్గ రామచంద్రపుర మఠం అధిపతి రాఘవేశ్వర భారతి ఈ అంశాన్ని ప్రస్తావించారు. రామాయణంలో సీతకు ఆంజనేయుడు ఇదే విషయాన్ని వివరించారని భారతి చెబుతున్నారు. గోకర్ణను Hanuman జన్మభూమి అని, కిష్కిందను తన కర్మభూమి అని కన్నడీగులు చెబుతున్నారు. ఇతర రాష్ట్రాల్లోనూ.
మరోవైపు హనుమంతుడు తమ రాష్ట్రాలలో జన్మించాడని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, హర్యానా, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఆంజనేయుడికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉండటంతో ఆ స్వామి పుట్టిన ప్రదేశం అదేనని చాలామంది భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.